మీకు మొక్కుతాం కదా. వెంకటాంపల్లి కరకు వెంకటాంపల్లి గ్రామంలో ఉండే కరకోటి శ్రీనివాసులను నేను సంవత్సరం క్రితం బోరు వేసుకొని కరెంటు ఎన్ఓసి కొరకు రెవెన్యూ వారు చుట్టూ తిరగగా రెవెన్యూ వారు ఇవ్వకపోగా నానా ఇబ్బందులు పెడుతుండగా విజయవాడకెళ్ళి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ వారిని ఇల్లు ఇంటి తలుపు తట్టగా వారు నా వెన్ను తట్టి పార్టీ ఆఫీస్కి వెళ్ళి నీవు అర్జీ ఇవ్వనగా అక్కడికి వెళ్ళగా గండి బాబ్జీ గారు, కొండపల్లి శ్రీనివాస్ గారు అర్జీ స్వీకరించి వెంటనే రైతుకు అన్యాయం జరుగుతుండగా ఇంత ఇదేమయ్యా తోట ఎండిపోతున్నదని చెప్పి కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని ఆదేశించి దాన్ని ఫాలో అప్ చేస్తూ ప్రతి కార్యకర్తకు అండగా ఉంటారని నిరూపించుకుంటూ పార్టీ ఆదేశించిన నాలుగు రోజుల్లో నాకు కరెంటు కనెక్షను లైన్ లాగి కరెంటు కనెక్షన్ ఇచ్చిన ఇచ్చేలా చేసిన చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అచ్చెన్నాయుడు గారికి, గండి బాబ్జీ గారికి, కొండపల్లి శ్రీనివాస్ గారికి పేరు పేరున పాదాభివందనం కృతజ్ఞతలు తెలుపుకుంటూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, మిగతా మంత్రివర్గానికి, సామాన్య కార్యకర్తకు కూడా మేము అండగా ఉంటామని చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు మంత్రివర్గం నిరూపించుకొని ప్రతి కార్యకర్తను రైతు నష్టపోకుండా చూడాలనే ధ్యేయంతో పనిచేస్తున్న తెలుగుదేశం పార్టీని స్వర్ణాంధ్ర కోసం పాటుపడుతున్న, నిరంతరము శ్రమిస్తూ పాటుపడుతున్న నారా చంద్రబాబు నాయుడు గారిని ఆయే కాబోయే ముఖ్యమంత్రిగా నారా లోకేష్ ముప్పై ఏళ్ళు నిరంతరంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని పాలించేలా, గద్దె దిగకుండా ఉండేలా, ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చే విధంగా ప్రతి కార్యకర్త ప్రతి కార్యకర్త పాటుపడాలని నిరంతరము కోరుకుంటూ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ప్రతి కార్యకర్తకు
నేను చూస్తాను.
కోటి వందనాలు తెలుపుకుంటూ జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్, జై మంత్రివర్గ సభ్యులందరికీ జై జై కార్యకర్తలకు జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం నార్పల మండలం వెంకటాంపల్లి గ్రామంలో ఉండే కొరబోటు శ్రీనివాసులు అనే రైతు పదకొండు ఎకరాల్లో దానిమ్మ చెట్లు పెట్టి ఉన్నాను. అక్కడ ఉన్న బోర్లలో నీళ్లు రాక ఎండిపోగా ఇంటి వద్ద ఉన్న బోరు ఇంటి వద్ద బోర్లు వేసుకొనగా పుష్కలంగా నీరు పడినవి. అయితే వాటికి నా ప్రత్యర్థులు కరెంటు కనెక్షన్ ఇవ్వకోకుండా నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తుండగా గత తొమ్మిది నెలలుగా కరెంట్ ఆఫీసర్ల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయి ఆత్మహత్యలే శరణ్యం అనుకుంటున్న టైంలో కొందరు కార్యకర్తలు వెన్ను తట్టి విజయవాడ వెళ్ళమని చెప్పి చెప్పగా నేను వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారి ఇంటి తలుపు తట్టగా, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, ప్రతి కార్య రైతుకు కార్యకర్తకు అండగా ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వెన్ను తట్టి భరోసా ఇచ్చి పార్టీ కార్యాలయానికి వెళ్ళి నువ్వు ప్రజావేదికలో అర్జీ ఇవ్వమనగా అక్కడికి వెళ్ళి అక్కడ ప్రజావేదికలో కొండపల్లి శ్రీనివాస్ గారు, గండి బాబ్జీ గారు ఉండగా వారికి అర్జీ ఇవ్వగా వారు సత్వరమే స్పందించి వెంటనే కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి ఫోన్లు చేసి చెప్పి దీని మీద చర్య తీసుకోమని ఫాలోఅప్ చేస్తూ ఇది చేయగా వారు ఐదు రోజుల్లోనే నాకు కరెంటు లైను లాగి కనెక్షన్ ఇచ్చి ఇది చేసినందుకు ఫాలోఅప్ చేసి ఐదు రోజులకే కరెంటు కనెక్షన్ ఇచ్చి నా తోటను కాపాడి నా ఇంటిల్లిపాదిని ఆత్మహత్యల వరకు వెళ్ళిన కుటుంబాన్ని కాపాడిన తెలుగుదేశం పార్టీ నాయకుడు, అధినాయకుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ గారికి, కా మంత్రివర్గ కార్య సభ్యులందరికీ, కార్యకర్తలకు పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ నన్ను నా కుటుంబాన్ని కాపాడి సత్వరమే స్పందించి ఐదు ఎకరాల దానిమ్మ తోట ఎండిపోగా ఆరు ఎకరాలు ఎండిపోవుటకు సిద్ధంగా ఉన్న తోటను కాపాడి నా కుటుంబాన్ని ఆత్మహత్యల నుండి తప్పించి చేసినందుకు మేము వారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. కాకపోతే ఆన్లైన్లోకి ఎక్కలేదని డిస్ట్రిబ్యూట్ ఉన్నదని చెప్పుచుండగా పోతే కాకపోతే స్పందించి కరెంటు కనెక్షన్ ఇప్పించినారు. నా భూములు కూడా ఆన్లైన్లోకి ఎక్కించి నాకు పైప్ లైన్ కనెక్షన్కు సత్వరమే పర్మిషన్ ఇవ్వగలరని కోరుకుంటూ ప్రతి కార్యకర్త నారా లోకేష్ గారి చంద్రబాబు నాయుడిని చేయాలనే నిరంతర శ్రమతో పాటుపడి దీక్ష పూని ముప్పై సంవత్సరం నిరంతర ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలలు కంటున్న స్వర్ణా స్వర్ణాంధ్రప్రదేశ్ను సాకారం చేయవలెనని ప్రతి కార్యకర్త తోడ్పాటుతో స్పందించి కృతజ్ఞతాభావంతో పనిచేయాలని తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై జై నారా లోకేష్.